నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, చాలా మంది హిస్టరీ తెలుసుకోవాలి, పురాణాల గురించి ఎక్కువగా తెలుసుకోవాలని చెప్పేసి తాపత్రయపడుతూ ఉంటారు. మనకున్న 18 పురాణాల్లోని ఏ పురాణం నుంచి స్టార్ట్ చేస్తే మంచిది అంటారు చదవడం?
అది ఈ పురాణం నుంచి స్టార్ట్ చేయాలని కాదమ్మా, 18 పురాణాలు చదవాలి. చాలామంది ఏంటంటే ఏ పురాణం చదివితే అని అడుగుతుంటారు.
అవును.
కానీ ఏంటంటే మీకు పురాణాన్ని నమ్మి పురాణంలో ఉండేటువంటి విషయాలు చాలా గొప్ప విషయాలు అనేటువంటి భావంతో చదవడం ముఖ్యం. ఏ పురాణం ప్రారంభిస్తున్నామని కాదు అక్కడ.
ఓకే. ఆహా!
పురాణాల్లో ఉన్నటువంటి విషయాన్ని ఇంకా తేలికపాటిగా చేశారు.
హ్మ్.
వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు ఇట్లా.
హ్మ్.
పురాణం ఏం చెప్తుందంటే మీకు భగవంతుడి మీద నమ్మకాన్ని పెంచుతుంది.
అవును.
ఎలా అంటే ఇప్పుడు భగవంతుడి మీద నమ్మకం కలగాలి అంటే అంత ఈజీ కాదు.
హ్మ్.
ఒక్కొక్క స్టేజ్లో ఒక్కో రకంగా ఉంటుందమ్మా. ఎలా అంటే ఆ వ్యక్తికి ఏదో ఒక ఏజ్లో, ఒక యంగ్ ఏజ్లో ఏదో కోరిక వస్తుంది. ఆ కోరిక తీరిపోవడానికి స్వామి నేను నీకు కొబ్బరికాయ కొడతా అంటాడు.
హ్మ్.
అయిపోతుంది, కొబ్బరికాయ కొట్టేస్తాడు. ఇదేంటి అవుతుంది అనుకుంటాడు. అలా అవుతూ ఉంటుంది. ఒక స్టేజ్ వెళ్తూ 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 ఉండగా ఈ పురాణాలను ఎప్పుడైతే మనం చదవడము, వినడము చేస్తూ ఉంటామో, ఓహో భగవత్ స్వరూపాలు. ఎందుకంటే అష్టాదశ పురాణాల్లోనే రకరకాల అవతారాల గురించి ఉంటుంది, రకరకాల అంశాలు ఉంటాయి.
అవును. హ్మ్.
గజేంద్ర మనకి గరుడ పురాణంలో అయితే మనిషి ఆత్మ గురించి తెలుస్తుంది.
హ్మ్.
మనిషి మరణించిన తర్వాత ఎట్లాగా ఇదవుతాడు ఏంటని, అంటే ఏ రకంగా బయటికి వస్తుంది ఆత్మ, దాన్ని భటులు ఎలా పట్టుకెళ్తారు, మళ్ళీ అక్కడే 11 రోజులు ఎలా తిరుగుతాడు, దాని తర్వాత ప్రేతం ఎలా అయిపోతాడు, ప్రేతం కాకుండా మళ్ళీ ఇంకో జీవనంలోకి వెళ్ళాలంటే ఏమిటనేది గరుడ పురాణం చెప్తుంది.
అవును. అవును. అవును.
అట్లా ఒక్కొక్క పురాణం ఒక విషయం గురించి చెప్తుంది.
హ్మ్.
శివపురాణము, వాయు పురాణాన్ని శివపురాణం అని అంటూ ఉంటారు.
హ్మ్.
ఇట్లా రకరకాల పురాణాల ద్వారా మనం ఒక్కొక్క విషయాన్ని తెలుసుకుంటూ ఉంటాం.
హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే మీరు ఎన్ని పురాణాలు చదువుతూ ఉంటే భగవంతుడు ఉన్నాడు, ఎవరినైనా అడుగుతూ ఉన్నాడంటే ఉన్నాడంటాడు. కానీ ఆ ఉన్నాడనేటువంటిది ఏదైతే ఉందో మీకు కంప్లీట్గా నమ్మకం is different, ఉన్నాడు అనడం is different. ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, ఏలియన్స్ ఉన్నారా, ఏలియన్స్ ఉన్నారా అంటే ఉండొచ్చండి ఉండొచ్చండి ఉన్నారండి అంటుంటాం, ఏదో సినిమాల్లో చూసో ఏ పేపర్లో చూసో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏలియన్ నిజంగా చూసిన వ్యక్తి లేదు సార్ ఏలియన్స్ ఉన్నారండి అంటాం.
నిజంగా చూసిన దానికి, నమ్మిన దానికి చాలా ఉంటుంది.
చాలా తేడా ఉంటుంది, చాలా తేడా ఉంటుంది కదా.
తేడా ఉంటుంది. అవును.
అట్లా ఏంటంటే అది కంప్లీట్గా ఆ నమ్మకాన్ని మీకు పరిపూర్ణంగా కలిగించేది పురాణాలు.
ఓకే.
ఎప్పుడైతే మీకు నమ్మకం పరిపూర్ణంగా కలిగిందో అప్పుడు మీరు ఆరాధించే విధానం చాలా తేడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక పూజ చేసేటప్పుడు ఒక పూజ గదిలో కూర్చున్నారనుకోండి అమ్మ, మీరు కూర్చున్నప్పుడు మీరు శుక్లాం భరధరం విష్ణువు ప్రారంభించారు, అక్కడ గణపతి వచ్చి తీరుతాడు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
గణపతి అక్కడికి వస్తాడు.
ఏదో పటానికి పూజ చేస్తున్నాం కదా, అక్కడ వచ్చినటువంటి దేవతకు పూజ చేస్తున్నాం అనే స్పృహతో చేస్తాడు మనిషి. అప్పుడు ఎలా ఉంటుందంటే, ఒక తండ్రి ఇంట్లో కూర్చున్నాడు అనుకోండి అమ్మ, పిల్లలు పుస్తకం చదువుతున్నారు, దిక్కులు చూడరు, చదువుకుంటూ వెళ్ళిపోతారు.
హ్మ్. సైలెంట్‌గా చదువుకుంటాం. హ్మ్.
ఎందుకంటే తండ్రి చూస్తున్నాడు. అలాగా స్పిరిచువాలిటీలో మీరు పురాణాలు చదువుతూ దేవతా ఆరాధన చేస్తూ ఉంటూ ఉండగా ఉండగా పూజలో మాత్రమే శ్రద్ధగా ఉండడం కాకుండా మీరు చేసే ప్రతి పనిలోని శ్రద్ధగా ఉంటారు. ఎందుకంటే మీకు ఎంత అవగాహన వస్తుందంటే,
హ్మ్.
భగవంతుడు సర్వాంతర్యామి అంటుంటారుగా, అంటే అంతటా ఉన్నాడు, అంటే నేనే తప్పు చేయకూడదు, నేను ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఎవరిది లాక్కోకూడదు, ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలనే స్పృహతో ఉంటాడు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే అమ్మో భగవంతుడు చూస్తున్నాడు అనమాట, మరణించిన తర్వాత మళ్ళీ దీన్ని ఇంకో రూపంలో అనుభవించాలన్నమాట నేను ఇంకోటిది లాక్కుంటే.
అవును.
గరుడ పురాణంలో అయితే ఒక విషయం ఉంటుంది. ఏంటంటే, ఎవరిదైనా నువ్వు భూమి లాక్కున్నావు అనుకోండి అన్యాయంగా, నీకు ధర్మంగా వచ్చేది ఉంటే తీసుకోవడం తప్పు కాదు, నువ్వు కోర్టు కేసులో వేసైనా తీసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు అన్నదమ్ములు వివాదాలు ఉంటుంటాయి, ఆ తమ్ముడు ఎక్కువ తీసేసుకుంటా అంటాడు, లేకపోతే అన్న ఎక్కువ తీసేసుకుంటా అంటాడు మోసం చేసి.
హ్మ్. అవును. భూ వివాదాలు ఉంటుంటాయి. అవును. హ్మ్.
అప్పుడు నువ్వు కోర్టు కేసు వేసి నీకు కావాల్సిన ధర్మంగా నువ్వు తీసుకోవడం తప్పు కాదు.
హ్మ్.
శాస్త్రం ఏం చెప్తుందంటే గరుడ పురాణం, ఎవరైనా అన్యాయంగా ఇంకోళ్ళు భూమి తీసుకున్నాడు అంటే 1000 సంవత్సరాలు మలంలో పురుగుగా పుడతాడు. అసలు చూడండి, అది ట్రూ, అది నిజం, అది అబద్ధంగానే కాదు, 100% నిజం అది.
ఓకే. ఓకే.
కానీ ఇది ఎప్పుడు తెలుస్తుంది? చనిపోయాక తెలుస్తుంది.
మనం ఇలా
చనిపోక ముందు మీకు ఈ విషయాలన్నిటి మీద అవగాహన రావాలంటే పురాణాలు ఎక్కువ చదవాలి, భగవత్ ఆరాధన ఎక్కువగా చేస్తే ఏమవుతుందంటే, ఒక వన్ ఫైన్ మార్నింగ్ స్వప్నంలోనో బయట మీకు దేవతా దర్శనం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఒక మంత్రం తీసుకొని మీరు కనుక జపం చేయడం మొదలు పెడితే 100కి 100% దేవతా దర్శనం అవుతుంది, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. ఓకే.
దేవతా దర్శనం మనకి ఎప్పుడైతే అయిందో అప్పుడు మీరు చేసేటువంటి ప్రతి యాక్టివిటీలోని ధర్మబద్ధంగా ఉండడం ప్రారంభమవుతుంది.
హ్మ్. ఓకే.
అందుకు పురాణాలు చదవాలి.
ఓకే. ఓకే గురుగారు. పురాణాలు ఎందుకు చదవాలి అనే దానికైతే చక్కగా చెప్పారు.
పురాణాలు రకరకాల వాటిల్లోని మీరు నమ్మరు.
హ్మ్.
మనం ఈ మధ్య కనిపెట్టామనుకుంటాం, ఏదో యాటము, అణువు, పరమాణువు గురించి కొన్ని వందల సంవత్సరాల క్రితమే చెప్పేశాడు.
అవును.
<chuckles>
పురాణాలు ఎందుకు చదవాలి ఏంటి అనేసని.
అదే అంటే అణువు పరమాణువు గురించి చెప్పాడు. మీకు ఒక టెంపుల్ అవుతుంది దాదాపు ఒక 1000 సంవత్సరాల క్రితం మనిషి యొక్క జీవం, ఇప్పుడు స్పర్మ్ అండ్ అది ఉంటుంది కదమ్మా అండము, అది ప్రతి నెల నెలకి ఎట్లా పరిణతి చెందుతుందని 1000 సంవత్సరాల క్రితం రాశారమ్మా, చెక్కి పెట్టారు.
హ్మ్. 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 ఓకే.
అంటే అప్పుడే ఉంది నాలెడ్జ్ ఇదంతా కూడా.
బట్
పురాణాలు కావచ్చు, ఇతిహాసాలు కావచ్చు, అందులో మనకి తెలుసుకోవాల్సినవి వేదాల్లో కావచ్చు, వేదంలో చాలా విషయాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే గురుగారు. పురాణాలు ఎందుకు చదవాలి అనే దానికైతే చెప్పారు గురుగారు.
యా యా శ్రీమాత్రే నమః.
నమస్కారం.